ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో గురువారం రాత్రి జరిగిన ఈ సంఘటన తీవ్ర చర్చనీయాంశమైంది. ఐఏఎస్ అధికారి అయిన సబ్ కలెక్టర్ను ఉద్దేశించి అన్న మాటలో ఐఏఎస్ అధికారి అయితే మాత్రం మా షాపులను తనిఖీ చేస్తారా, తమాషాలు చేస్తున్నారా అంటూ తెలుగుదేశం నాయకులు ప్రకాశం జిల్లా మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనాను అడ్డుకున్నారు. దీంతో ఆయన మౌనంగా వెనుదిరిగారు. తనిఖీకి వచ్చిన సబ్ కలెక్టర్, పోలీసు అధికారులపై టీడీపీ నేతలు విరుచుకుపడిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తున్న జిల్లా యంత్రాంగం కనీసం స్పందించలేదు.
ఏం పార్టీ కాదు కదా. ठीक है, ఇది సెకండ్ వారి షాప్, లాస్ట్ వారి షాప్ వస్తాయి. కృష్ణయ్య వాళ్ళ.
డైరెక్ట్ ఆగతే టీడీపీ షాప్ ఏవో. ఏమి ఇంకో రెండు షాపులు తీస్తే అయిపోయిందా? ఉన్న 12 షాపులు మొత్తం చేయండి ఇప్పుడే. 12 షాపులు మొత్తం చేయాలి. భారత్ షాప్ 12 షాపులు అటు చేస్తే లేకుండా ఒప్పుకున్నాం మేము ఇక్కడ.
అన్న, ఇది మీరు
సార్, 8 టిక్కీల కేసు రాయాల్సిన పని లేదు సార్.
నువ్వు వస్తున్నా మీదికి ఫోన్లు చేసి ఆడల దగ్గర పడుకున్నా ఫోన్ చేసి నువ్వు పిలుస్తున్నా నైట్. మీరు భయపించి అది 10 గంటలప్పుడు పిల్లలు కాడ పడుకుంటే మేము చెక్ చేస్తాం. మీరు వచ్చి భయపిస్తారు. కోర్టుకి వేస్తాం అందరి మీద.
ఏమంత మునిగిపోయిందమ్మా ఎర్రపాలెంలో?
కోర్టుకి వేస్తాం గ్యారంటీగా.
ఏమంత మునిగిపోయింది ఇప్పుడు ఎర్రపాలెంలో?
ఇన్స్ట్రక్షన్ ఎన్నో చేశారు?
I go to justice, go there.
ఏమంత మునిగిపోయింది?
ఏమయ్యా, మా టీడీపీ వాళ్ళు అడుగుతున్నారా?
I think we can defense, sir.
వాడు చేసింది టీడీపీ ఒకటి, ఇది చేసింది టీడీపీ ఒకటి.
ఈ రోజే సార్ ఆయన డీలర్షిప్ తీసుకోవడం. ఇందులో 5 లాక్స్ పాత డీలర్ ఈ రోజే సార్.
అదే నోట్ చేశారా?
అతని దగ్గర.